చిన్న చిన్న కాకా హోటల్స్ యజమానులపై రేషన్ మాఫియా బెదిరింపు కాల్స్. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో రేషన్ మాఫియా వింత వింత పోకడలు. సాధారణంగా రోడ్డుపై చిన్న చిన్న బండ్ల మీద హోటల్ నడుపుకొని నిరుపేదలు జీవనం సాగిస్తూ ఉంటారు. దానిలో భాగంగా వారికిచ్చే రేషన్ కార్డుతో పాటు పక్క వారికి ఇచ్చేవి కూడా వారు తీసుకొని వాడుకునే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల బరితెగించిన రేషన్ మాఫియా వారి వివరాలు సేకరించి వారికి ఫోన్ల ద్వారా బెదిరించడం పరిపాటి అయింది. విసిగి వేసారిన హోటల్ యజమానులు అందరూ కలిసి ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకుని వారిపై దాడికి సిద్ధమైనట్లు సమాచారం. గతంలో మిల్లర్లు, డీలర్లను మాత్రమే బెదిరించేవారని, నేడు సామాన్యుని కూడా బెదిరిస్తున్నారని, ఇది చాలా దారుణమని, ఈ విషయంపై నియోజకవర్గంలోని మాజీ ఏఎంసీని సంప్రదిస్తే ఇలాంటి చిన్న విషయాలు మీరే పరిష్కరించుకోవాలి అని చెప్పడం, దానికి హోటల్ యజమానులు దాడి చేసేందుకు కూడా వెనకాడి అది లేదు అని చెప్పినట్లు విశ్వసనీయ సమాచారం.